అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో భాగంగా రూపక అలంకారం మరియు అర్ధాంతరన్యాస అలంకారం గురించిన వివరాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా రూపక అలంకారానికి సంబంధించినటువంటి నిర్వచనాన్ని ఒకసారి మనం చూసినట్లయితే, ఉపమాన ఉపమేయాలకు భేదం ఉన్నా లేనట్లు చెప్పడమే రూపక అలంకారం. అంటే ఉపమేయంలో ఉపమాన ధర్మాన్ని ఆరోపించి చెప్పడమే రూపక అలంకారంగా మనం చెప్పవచ్చు. అంటే ఉపమానానికి ఉపమేయానికి భేదం ఉంటుంది కానీ లేనట్లు చెప్పడం, భేదం ఉన్నా కూడా లేనట్లు చెప్పడమే రూపక అలంకారం అవుతుంది. మనం ఒకసారి ఉదాహరణ గమనిద్దాం. మొదటి ఉదాహరణ, నా శిరమున పోసుకుంటిని నశింపని దుఃఖపుటగ్ని ఖండముల్. ఇక్కడ అండర్లైన్ చేసిన పదాన్ని గమనించండి. దుఃఖపుటగ్ని అంటే ఇక్కడ దుఃఖము ఉంది, అగ్ని ఉంది. నా శిరమున పోసుకుంటిని, నా తలపై వేసుకున్నాను, నశింపని దుఃఖపు అగ్నిని అంటే నశింపని దుఃఖాన్ని, అలాంటి అగ్నిని అంటే దుఃఖము లాంటి అగ్నిని. అంటే ఇక్కడ దుఃఖము ఎలా ఉంది, అగ్నిలాగా ఉంది అని చెప్పడం. అంటే ఉపమానానికి ఉపమేయానికి పోలిక కాకుండా భేదం ఉన్నా కూడా లేనట్లు చెప్పబడింది కాబట్టి ఇది రూపక అలంకారం అని చెప్పవచ్చు. అలాంటిదే మరొక ఉదాహరణ చూద్దాం. ఉపాధ్యాయులు జ్ఞానజ్యోతిని వెలిగిస్తారు. ఇక్కడ ఉపాధ్యాయులు జ్ఞానాన్ని వెలిగిస్తారు, జ్యోతిని వెలిగిస్తారు. అంటే ఉపాధ్యాయులు జ్ఞాన జ్యోతిని అంటే జ్ఞానం వేరే, జ్యోతి వేరే వాస్తవంగా. అయితే ఇక్కడ ఏం చెప్పడం జరిగిందంటే జ్ఞానానికి జ్యోతికి భేదం ఉన్నా కూడా లేనట్లు చెప్పబడింది కాబట్టి ఇది రూపక అలంకారం. అంటే జ్ఞానం అనేది జ్యోతి, అంటే ఉపాధ్యాయుడు జ్ఞానాన్ని వెలిగిస్తాడు, జ్యోతిని వెలిగిస్తాడు అని అర్థం. అంటే జ్ఞానానికి జ్యోతికి రెండింటికి కూడా అభేదం చెప్పడం, భేదం లేనట్లు చెప్పడం జరిగింది. తర్వాత సంసార సాగరం ఈదడం చాలా కష్టం. అంటే సంసారాన్ని ఈదడం కష్టమే, సాగరాన్ని ఈదడము కష్టమే. వాస్తవంగా చెప్పాలంటే సంసారం అనేది వేరే అంశం, సాగరం అనేది వేరే అంశం. కానీ ఆ రెండింటికి తేడా ఉన్నా కూడా చక్కటి సామ్యం చెప్పడం జరిగింది ఇక్కడ. అంటే భేదం ఉన్నా లేనట్లు చెప్పడం జరిగింది. అంటే సంసారం ఈదడం కష్టమే, సాగరం ఈదడమే కష్టం కాబట్టి సంసార సాగరం ఈదడం చాలా కష్టం అని అభేదాన్ని చెప్పడం జరిగింది. భేదం లేనట్టు చెప్పడం జరిగింది. రెండూ కష్టమే అని చెప్పడం జరిగింది. ఈ విధంగా భేదం ఉన్నా కూడా లేనట్టు చెప్తే అదే రూపక అలంకారం. వివరణ: పై ఉదాహరణలో దుఃఖం వేరే, అగ్ని వేరే, కానీ వాటికి భేదం ఉన్నా కూడా లేనట్లు చెప్పడం జరిగింది కాబట్టి ఇది రూపక అలంకారంగా మనం చెప్పవచ్చు. తర్వాత అర్ధాంతరన్యాస అలంకారం గురించి మరికొన్ని అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిర్వచనం: సామాన్య వాక్యాన్ని విశేష వాక్యంతోనూ, విశేష వాక్యాన్ని సామాన్య వాక్యంతోనూ సమర్థించి చెబితే అది అర్ధాంతరన్యాస అలంకారం అవుతుంది. అంటే సామాన్య వాక్యాన్ని విశేష వాక్యంతో, విశేష వాక్యాన్ని సామాన్య వాక్యంతో సమర్థించి చెప్పినట్లయితే అది అర్ధాంతరన్యాస అలంకారం అవుతుంది. ఉదాహరణ గమనిద్దాం ఒకసారి మనము.
గాంధీజీ దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టెను, మహాత్ములకు సాధ్యం కానిది లేదు కదా. అంటే రెండు వాక్యాలు ఉన్నాయి ఇక్కడ, ఒకటి సామాన్య వాక్యం, ఒకటి విశేష వాక్యం. సామాన్య వాక్యంతో విశేష వాక్యంతో, విశేష వాక్యంతో సామాన్య వాక్యంతో ఇక్కడ సమర్థించి చెప్పారు. మహాత్ములకు సాధ్యం కానిది లేదు కదా అనేది మామూలుగా సాధారణంగా వాడే సామాన్య వాక్యం. ఇక్కడ ఏది విశేష వాక్యం? గాంధీజీ దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టెను అంటే గాంధీజీ దేశాన్ని సాధించి పెట్టడం అనేది ఆయన మహాత్ముడు కాబట్టి మహాత్ములకు సా సాధ్యం కానిది లేదు కదా అని ఇక్కడ సామాన్య వాక్యంని విశేష వాక్యంతో సమర్థించి చెప్పారు కాబట్టి ఇది అర్థాంతరన్యాస అలంకారం. మరొక ఉదాహరణ చూద్దాం. హనుమంతుడు సముద్రాన్ని లంఘించెను, మహాత్ములకు సాధ్యం కానిది ఏముంటుంది అంటే ఇక్కడ కూడా హనుమంతుడు సముద్రాన్ని లంఘించెను, మహాత్ములకు సాధ్యం కానిది ఏముంటుంది అనే సామాన్య వాక్యాన్ని విశేష వాక్యంతో సమర్థించి చెప్పడం జరిగింది కాబట్టి ఇది కూడా అర్ధాంతరన్యాస అలంకారంగా మనం చెప్పవచ్చు. పై రెండు ఉదాహరణల్లో కూడా సామాన్య వాక్యాన్ని విశేష వాక్యంతో, విశేష వాక్యాన్ని సామాన్య వాక్యంతో సమర్థించే ప్రయత్నం చేయడం జరిగింది కాబట్టి ఇవి అర్ధాంతరన్యాస అలంకారాలుగా మనం చెప్పవచ్చు. అయితే ఈరోజు మనం చెప్పుకున్న వీడియోకి సంబంధించి ప్రశ్నావళి రెండు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇవి ఎంతవరకు మీకు ఈ వీడియో అవగాహన అయిందనేది ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. మొదటి ప్రశ్న, అర్ధాంతరన్యాస అలంకారం యొక్క నిర్వచనం ఏమిటి? రూపక అలంకారానికి ఉదాహరణ ఇవ్వగలరు. ఈ రెండు ప్రశ్నలకు మీరు కామెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. మేము అవి వాటికి సంబంధించి అవి మీకు ఈ వీడియో ఎంతవరకు ఉపయోగపడింది, అర్థమైందని అర్థం చేసుకుంటాం. ఒకవేళ ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మిగతా మీ మిత్రులకు కూడా చేరవేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much. ఇట్లు మీ ట్రిపుల్ ఆర్ టీచర్స్. ధన్యవాదాలు.